హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ aloo matar curry అండి. గ్రీన్ పీస్ ఉంటాయి కదండి, పచ్చి బఠానీలు, ఆ కర్రీతో కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, జీరా రైస్లో కూడా. దీని తయారీ విధానానికి ముందర మనం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. ఇందులో 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ఇలాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈసారి ఇది ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. అప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు, 1 లేదా 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక 3 లేదా 4 మీడియం సైజ్ టమాటాలను చిన్నవి ఇలాగా పేస్ట్ చేసి మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే గ్రేవీ లాగా కర్రీ చాలా బాగా వస్తుంది. డైరెక్ట్ వేసే కాడికన్నా పేస్ట్ చేసుకుంటే గ్రేవీ అనేది మనకి ఎక్కువ వస్తుంది కాబట్టి నేను పేస్ట్ చేసి వేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసి వేసుకొని ఈ టమాటాల్లో ఉండే మసాలా, టమాటాల్లో ఉండి పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఈ మసాలా అంతా టమాటాలు కలిసేటట్టు బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది టమాటాలు అనేవి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి కొత్తిమీర కూడా. ఇప్పుడు ఇందులో మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పొటాటోస్ని, ఆలుగడ్డల్ని, గ్రీన్ పీస్ ఉన్నాయి కదండి, పచ్చి బఠానీలు, అవి కూడా వేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ ఆలూస్ అనేవి, పొటాటోస్ ఉన్నాయి వేసాను కదండి, ఆ పొటాటోస్ అనేవి మనకి బాయిల్ చేసైనా వేసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గానే వేసుకోవచ్చు. నేను ఇక డైరెక్ట్గానే వేసానండి, త్వరగానే కుక్ అయిపోతాయి, పెద్ద ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా మొత్తం మసాలాన్ని బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటుతుంది. చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి.
పొటాటోస్ అనేవి కొంచెం ఉడికాయి కానీ ఇంకొంచెం ఉడికితే బాగుంటుందండి. అందుకని మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడకనిస్తున్నాను. కర్రీ అనేది ఎప్పుడైనా చిక్కగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. వాటర్ వాటర్గా ఉంటే టేస్టే ఉండదండి కర్రీ అనేది. ఎప్పుడైనా అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేయకూడదు కర్రీల్లో. చూడండి, పొటాటోస్ అనేవి ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే మనం సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనకి వాటర్ సరిపోయలేదనేది తెలుస్తుంది. చూడండి, కరెక్ట్గా సరిపోయాయి వాటర్ అనేవి, ఇంక వేయకూడదు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి బాగా మసాలాలన్నీ పొటాటోస్కి బాగా పట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు, బాయిల్ అయ్యేంత వరకు ఉండించాలి. చూడండి, ఆయిల్ పైకి తేలి బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఆలూ మటర్ రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతాను. Thank you for watching friends. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయి, చెక్ చేయండి. Please subscribe my channel.